ముత్యాలపల్లి మొగల్తూరు మండలం, నరసాపురం తాలూకా ముత్యాలపల్లి అండి, పశ్చిమ గోదావరి జిల్లా. బండి ముత్యాలమ్మ తల్లి ఇక్కడికి వెళ్దాం రండి చూద్దాం. బండి ముత్యాలమ్మ తల్లి అంటే చాలా ఇక్కడ మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా టాప్ అండి బాగా. ఏమనుకున్నా సరే ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట. రండి వెళ్దాం.
పిల్లలు వెళ్ళిపోయారు అక్కడికే, భోజనాల కాడికి వెళ్ళిపోయారా?
ముత్యాలపల్లి అండి, ముత్యాలపల్లి వచ్చామండి. ముత్యాలపల్లి బండి ముత్యాలమ్మ ఆలయం కాడికి వచ్చామండి. ఇక్కడికి మళ్ళీ చూద్దాం. బండి ముత్యాలమ్మ ఆలయం అంటే కనుక ఏది అనుకుంటే అది జరిగి తల్లి అంటే చాలా ఖచ్చితమైన తల్లి. ముత్యాలపల్లి అంటే పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు అండి.
Sri Bandi muthyalamma తల్లి ఆలయం, ముత్యాలపల్లి, మొగల్తూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో ముత్యాలమ్మ తల్లి ఆలయం ముందుకు వచ్చామండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా తల్లికి అనుకున్న కోరికలు ఏదైనా సరే జరుగుతుంది. ముత్యాలమ్మ తల్లి అండి, ముత్యాలపల్లి గ్రామం. చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లా కాడి నుంచి వస్తుంది.
బండి ముత్యాలమ్మ తల్లి, ముత్యాలపల్లి, మొగల్తూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. కుమ్మరి రాధాకృష్ణ అర్చకులు. ఈ గ్రామంలో వెలిసింది బండి ముత్యాలమ్మ వారిని మద్రాసు అమ్మవారు. ఇది బ్రిటిష్ వారి గవర్నమెంట్ టైంలో మున్సిపు గారు, కన్నం గారు ఊరు సృష్టికట్ట మద్రాసు చెన్నపట్నం వెళ్ళేవారు. ఇప్పుడు నానా పట్టుకెళ్ళి ఆ రోజు రాత్రి మున్సిపు గారు, కన్నం గారు ఆ రోజు రాత్రి పట్టణంలో నివసించారు. ఉదయం తర్వాత శానాలు చాలక బాధపడుతూ ఆ రోజు రాత్రి నిద్రపోతా ఈ అమ్మవారు అవి బాగా చూడలేక తెచ్చిన నాణాలని రిటర్న్ చేసి మాయమైపోయింది. తిరిగి వచ్చే టైంలో మళ్ళీ ఏంటి నాణ్యాలు తప్పు తెచ్చాం కదా, నెక్స్ట్ అలా వెళ్ళిపోయినా అనుకున్న టైంలో మనం ఎలా మాట్లాడుకున్నాం, ఆ మా అమ్మవారు నేను నాకు పూజలు జరగాలి, ఇక్కడ పూజలు జరగట్లేదు, నా శక్తి వల్ల మహిమ వల్ల అది మీరు తెచ్చి నాన్న రిటర్న్ చేశాను, నా పూజ శక్తి పెరుగుతుంది అని చెప్పి మీ గ్రామాలకి తీసుకెళ్ళిపోండి, నాకు ఆ పూజలు చెప్పి చెప్పేసి ఆ ద్వారా వచ్చేసింది. పూర్వం నావలు ఉండేవాడు, నావలతో వచ్చేసి ఆ బండి ముత్యాలమ్మ 3 ఆళ్ళు చూపిస్తాను. అమ్మ మనకి 400 కింద 400 కింద కింద
ఎన్నాళ్ళ క్రితం అండి? 400 సంవత్సరాల క్రితం అమ్మవారు ముత్యాలపల్లి గ్రామంలో 400 సంవత్సరాల క్రితం వచ్చారనమాట.
అంతకుముందే ఇంకా ఎప్పుడు మాకు ఉంది, మాకు తెలుసు మాట.
అంతకన్నా ముందు అనమాట తల్లి.
ముత్యాలపల్లి.
అది వచ్చిన తర్వాత మన గ్రామంలో ఒక తోటకాడ నన్ను చూసేయండి.
హ్మ్.
మరి మీరు కొత్తగా ప్రయత్నం చేయకండి, చాలా బరువు అని చెప్పేసి అమ్మవారు ఏం చేస్తుంది, ఆ రాళ్ళకి బండి ముత్యాలమ్మ, మహాలక్ష్మమ్మ, కోతిరాజు పేర్లు పెట్టి అలాగే కులకాలం నాకు 3 రోజులుగా జాతర చేయండి.
హ్మ్. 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 హ్మ్.
జ్యోతులు వెలిగించండి. కన్నంగా రావడం జ్యోతులు వెలిగిస్తారు. వెలిగిన తర్వాత నాలుగు పంచాలు ఊరేసిన తర్వాత ఆఖరు రోజున దాసరం వంశీకులు ఉంటారు.
ఆ! ఆ!
వాళ్ళ ఇంటికి వెళ్ళి మన పెళ్లి కూతురు అత్తాంటే ఎలా సాగనంపుతామో ఆవిడకి ఆవిడకి ఒక అష్టాసం ఎంత అందరూ ఎంత వేసి కొడుకుని బియ్యం కట్టి ఒక సంబరం చేసి ఆ రోజు మన దాసరి నుంచి పంపుతాం.
హ్మ్. ఆ! ఆహా! ఆ! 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 ఆహా!
ఆ దాసరి ఏం చేస్తే సంబరం చేసి మన మన గ్రామానికి మళ్ళీ పంపిస్తారు.
ఆ! పంపిస్తారు.
అది సోమవారం పొద్దున మొదలుకొని మధ్యాహ్నం వరకు, సాయంత్రం రాత్రి వరకు ఉంటుంది.
ఆ! హ్మ్.
12 గంటలు దాటిన తర్వాత దాసరా వాళ్ళు జ్యోతులు వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
వంశీలు ఎవరో ఒకరు జెండా పోతులు వేసి వెళ్ళిన తర్వాత ఆ జ్యోతులు కప్పెడతారు.
ఆహా! అది. హ్మ్.
ఆ అమ్మవారిని పురుగు కలిపేసి తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మన కాలంలోకి వదిలేస్తారు. అంటే యొక్క బండి ముత్యాలమ్మ ఎన్ని మనసులో ఏ కోరుకున్నారు అన్నీ సమస్తం తీరదని అనుకోకూడదు.
హ్మ్. కోరికలన్నీ తీరుతాయి. ఆ! ఆ! అనుకోకూడదు.
ప్రతి ఒక్కరికి తీరతాయి, ప్రతి ఒక్కరు కూడా తీరుతాయి.
ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఆ!
అంతే తప్ప మన తీర్థం అనుకోని దాని ముత్యం పడుతుంది.
ఆ! ఆ! అది.
ఏదో మనకు కనబడుతుంది. ఆవిడ చేయలేం కానీ కాదు, మన దేశం మనసులో కొన్నాం లేవనుకున్నాం ఆ రకంగా మనం చూపిస్తుంది మనకి.
కాపాడుతది. ఆ! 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 హ్మ్.
అది అలా నమ్మకం చేసింది. కొలువు ఉంటే అమ్మవారు చాలా పశ్చిమ జరిగింది కూడా నాకు నమ్మకం.
అది.
నాకు ఆరోగ్యం బాగుంది.
ఆ!
ఆ తల్లి దయలో నేను అలాగా పొట్ట పోయించుకున్నాను.
హ్మ్.
ఆ తల్లి దయలో అలాగా నాకు సేవ చేయని నాకు పూర్వం చేసుకున్నాను.
హ్మ్. అది.
బండి ముత్యాలమ్మ తల్లికి చాలా మేము రుణపడి ఉంటాం.
హ్మ్. హ్మ్.
నువ్వు రావడం కారణం మాకు తెలియదు.
హ్మ్.
మా పెద్ద తీసుకొచ్చి పెట్టారు.
అది. ఆ!
ఈ బండి ముత్యాలమ్మ తల్లి, ముత్యాలపల్లి అచ్చిగా, మొగల్తూరు మండలం, తుమ్మపూడి రాధాకృష్ణ.
ఆ! మొగల్తూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, మొగల్తూరు మండలం, బండి ముత్యాలమ్మ తల్లి, బండి ముత్యాలమ్మ, బండి ముత్యాలమ్మ తల్లి. చూడండి బండి ముత్యాలమ్మ మళ్ళీ చాలామంది మొగల్తూరు మండలం.
ముత్యాలపల్లి, మొగల్తూరు మండలం.
బాగా
మీరు చెప్పండి బండి గారు. వాళ్ళు చెప్పాలి.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామం. ముత్యాలమ్మ తల్లి. ముత్యాలమ్మ తల్లి అంటే చాలా సత్యమైన తల్లి, చాలా సత్యమైన తల్లి. ఎవరైనా సరే అనుకున్న కోరికలు తప్పకుండా జరుగుతాయి. తపస్సు చేసుకోవాల్సిన కనుక తపస్సు చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
జాతర.